Hello friends, అందరికీ నమస్తే. Welcome back to A B J construction vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు ఇరవై ఎనిమిది ఇంటూ అరవై మూడు కొలతలతో కన్స్ట్రక్షన్ చేసినటువంటి North facing independent double bedroom house అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఇది బయట ఫ్రంట్ సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. ఇరవై ఎనిమిది అడుగులు వెడల్పు వస్తుంది, అరవై మూడు అడుగులు పొడవు అనేది ఉంటుందన్నమాట. ఈ హౌస్ ఉత్తరముఖంగా ఈ ఇల్లు అనేది ఉంటుంది. ఈ హౌస్ measurements మనం సెంటర్లో చూసుకుంటే కనుక ఫోర్ సెంట్స్లో వస్తుంది ఫ్రెండ్స్, నాలుగు సెంట్ల్లో ఉంటుంది. అదే గజాల్లో అయితే రెండు వందల గజాలు వస్తుందన్నమాట. బయట ఫ్రంట్ ఎలివేషన్ చూపిస్తున్నాను చూడండి మీకు. అట్లనే టోటల్ స్లాబ్ ఏరియా చూసుకుంటే కనుక పదహారు వందల ఎస్ఎఫ్టీ వస్తుందన్నమాట, పిల్లర్ టు పిల్లరు. ఈ హౌస్ ఉన్న ఏరియాలో వాటర్ అయితే మంచి స్వీట్గా ఉంటాయి. అట్లనే ముప్పై అడుగుల లోతులోనే మంచి స్వీట్ వాటర్ అయితే తగులుతాయి అన్నమాట. ఇది స్టీల్ గేటు, స్లైడింగ్ గేటు. పదమూడు ఇంటూ పదిహేడు కొలతలతో కార్ పార్కింగ్ ఏరియా ఉంటుంది. ఇది ఇక్కడ నేను చూపిస్తున్నదంతాను కార్ పార్కింగ్ ఏరియా. అట్లనే మెయిన్ డోర్ మీకు చూపిస్తున్నాను చూడండి, టేక్తో చేయించిన డోరు. డిజైన్ అది మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా క్వాలిటీగా ఈ మెయిన్ డోర్ అయితే ఫిట్ చేయించడం జరిగింది. జిప్సం షీట్స్తో పైన సీలింగ్ అయితే ఫినిష్ చేయించారు. అట్లనే ఈ హౌస్కి వెస్ట్ వైపు స్టెప్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నది. ఇక్కడ నేను చూపిస్తున్న గ్యాప్లో ఒక టూ వీలర్స్ ఒక రెండు పెట్టుకునే గ్యాప్ అయితే ఉన్నది. రెండు బండ్లు ఈజీగా పెట్టుకోవచ్చు. ఈ హౌస్ location చూసుకుంటే కనుక Lakshmi Srinivasa Colony, Chirala మండలం, బాపట్ల డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో ఈ హౌస్ ఉన్న ఏరియా అయితే ఉంటుంది. ఇది తూర్పు వైపు వచ్చే గల్లీ. మీకు లివింగ్ హాల్ ఏదైతే ఉందో మీకు లివింగ్ హాల్ చూపిస్తున్నాను చూడండి. మంచి క్వాలిటీ మార్బుల్స్ అయితే హౌస్ అంతా యూజ్ చేయడం యూజ్ చేయడం జరిగింది. పీవీసీ షీట్స్తో సీలింగ్ అయితే ఫినిష్ చేయించారు. ఇది టీవీ యూనిట్ ఎదురు నేను చూపిస్తున్నది. చాలా అందంగా ఈ టీవీ యూనిట్ అయితే డిజైన్ చేయించడం జరిగింది. అట్లనే డైనింగ్ ఏరియాకి అండ్ హాల్కి మధ్యలో పార్టేషన్ కూడా చాలా అందంగా చేయించడం జరిగింది. ఇక్కడ మీకు పార్టేషన్ చూపిస్తున్నాను చూడండి. ఇది డిజైన్ అది మీకు క్లోజ్లో చూపిస్తున్నాను. చాలా అందంగా ఈ పార్టేషన్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. ఇక్కడ పూజ గది వస్తుంది. అట్లనే పూజ గది ఆపోజిట్లో మనకి డైనింగ్ ఏరియా వస్తుంది అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్న ప్లేస్లో డైనింగ్ ఏరియా కూడా డైనింగ్ అండ్ కిచెన్ రెండు కలుపుకొని మనకి పద్దెనిమిది పది కొలతలతో ఉంటుందన్నమాట. ఇదంతా కిచెన్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. ఈ హౌస్కి వెంటిలేషన్కి ఎటువంటి ఇబ్బంది లేదు, వెంటిలేషన్ చాలా బాగా వస్తుంది. మీకు స్టీల్ బాస్కెట్స్ చూపిస్తున్నాను చూడండి. అట్లనే దీని పక్కన వచ్చేసి గ్యాస్ సిలిండర్ పెట్టుకోవడానికి స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. టోటల్గా ఒక త్రీ గ్యా త్రీ గ్యాస్ సిలిండర్స్ అయితే పెట్టుకునే స్పేస్ అయితే ఉన్నదనమాట. మీకు cuboards అవి కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ కిచెన్లో ఇచ్చినవన్నీ చాలా క్వాలిటీ మెటీరియల్స్ అయితే ఈ cuboards కి అయితే యూజ్ చేయడం జరిగింది. అట్లనే ఇక్కడ నేను చూపిస్తున్న డోర్ వచ్చేసి సౌత్ వైపు వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ ఒక మనకి ఒక కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది కామన్ బాత్రూమ్ ఇన్సైడ్ వ్యూ. పైన వచ్చేసి ఒక store room store room type ఇచ్చారు. మీకు common bathroom inside inside view చూపిస్తున్నాను చూడండి.
ఇది కామన్ బాత్రూమ్ ఇన్సైడ్ వ్యూ. ఈ బ్యాక్ సైడే వాషింగ్ మిషన్ పాయింట్ అది కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ నేను చూపిస్తున్న ట్యాప్ దగ్గర వాషింగ్ మిషన్ వస్తుంది. ఇది కూడా వాష్ ఏరియానే. ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి ప్రొటెక్షన్ గ్రిల్స్ అయితే వస్తాయి, పైనుంచి కింద వరకు ప్రొటెక్షన్ గ్రిల్స్ వస్తాయి అన్నమాట. మీకు ఈ హౌస్లో ఇచ్చిన master bedroom and children bedroom ఈ రెండు చూపిస్తాను ఇప్పుడు. అట్లానే ఈ హౌస్ నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్ పై నేను ఏదైతే నెంబర్ డిస్ప్లే చేస్తున్నానో ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. వాట్సాప్లో కానీ డైరెక్ట్గా కానీ ఇక్కడ నేను చూపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. ఇది master bedroom main main door అనమాట. ఈ మొత్తం కూడా నీట్గా తయారు చేయించినవే డోర్లన్నీ కూడాను, టేక్తో తయారు చేయించిన డోర్లే. మాస్టర్ బెడ్రూమ్ సీలింగ్ చూపిస్తున్నాను చూడండి. ఇది జిప్సం షీట్స్తో చాలా అందంగా అయితే సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్లో మనకు ఒక బీరువా పెట్టుకునే ప్లేస్ అయితే ఇచ్చారు ఈ కబోర్డ్స్ లోపల. ఇది ఇక్కడ ఒక బీరువా అయితే ఈజీగా పెట్టుకోవచ్చు. ఇందులో ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈ మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకి పద్నాలుగు ఇంటూ పన్నెండు కొలతలతో వస్తుంది. అదే మనం రెస్ట్ రూమ్ చూసుకుంటే కనుక నాలుగు ఇంటూ పన్నెండు కొలతలతో వస్తుందన్నమాట. చాలా స్పేషియస్గా రూమ్స్ అయితే ఉన్నది ఫ్రెండ్స్. రెండు వందల గజాల్లో హౌస్ రావడం వల్ల రూమ్స్ ఎక్కడ ఇరుకు అనేది లేదు. చాలా స్పేషియస్గా అయితే రూమ్స్ అయితే రావడం జరిగిందనమాట. పద్నాలుగు పన్నెండు కొలతలతో వస్తుంది మాస్టర్ బెడ్రూము. అట్లనే మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ చూపిస్తాను ఇప్పుడు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ మెయిన్ డోరు. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి పదకొండున్నర ఇంటూ పన్నెండు కొలతలతో వస్తుంది ఫ్రెండ్స్. పైన సీలింగ్ అది కూడాను జిప్సం షీట్స్తోనే ఫినిష్ చేయించడం జరిగిందనమాట. అదర్ కబోర్డ్స్ అవి కూడాను మంచి క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేశారు. ఈ కబోర్డ్ ప్యాటర్న్ అది కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇందులో ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే రావడం జరిగింది. ఇది కూడా మీకు నాలుగు ఇంటూ పన్నెండు కొలతలతోనే ఉంటుంది. ఇంచుమించుగా ఒక అంగుళం రెండు అంగుళాలు డిఫరెన్స్ ఉంటుందన్నమాట. అంతకన్నా డిఫరెన్స్ ఏమి ఉండదు మాస్టర్ బెడ్రూమ్కి దీనికి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉన్నది. మంచి అందుబాటు ధరలోనే మనకి ఈ హౌస్ రా హౌస్ అయితే రావడం జరుగుతుంది. ఈ హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేయడం జరుగుతుంది. మీరు డిస్క్రిప్షన్లో వచ్చేసి ఈ హౌస్కు సంబంధించిన డీటెయిల్స్ కూడా చూడగలరు. అట్లానే చీరాల చుట్టుపక్కల సరౌండింగ్స్లో ఎవరైతే హౌస్ కొనాలనుకుంటున్నారో నా ప్రీవియస్ వీడియో వీడియోస్ కూడా వాచ్ చేయగలరు. ఈ చుట్టుపక్కల అన్ని ఏరియాలను నేను ప్రీవియస్ వీడియోస్ అయితే చేయడం జరిగిందనమాట. Thank you for watching. Please subscribe A B J construction vlogs.